Nandamuri hero junior N T R T D P party ఆఫీస్లో అడుగుపెట్టారు. తారక్ రాకతో పార్టీ ఆఫీస్ వద్ద సందడి వాతావరణం నెలకొంది. ఇక ఎన్టీఆర్ ఇలా పార్టీ ఆఫీస్లో కనిపించడంతో ఆయన రాజకీయ అరంగేట్రంపై ఒక్కసారిగా వార్తలు వైరల్గా మారాయి. ఏపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న సమయంలో ఎన్టీఆర్ రాజకీయ అరంగేట్రానికి సిద్ధమవుతున్నారని కొంతమంది చెబుతుంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో భాగంగా టీడీపీ పార్టీని సపోర్ట్ చేసేందుకే తారక్ ఇలా పార్టీ ఆఫీస్కి వచ్చి సీనియర్ నాయకులను కలిసినట్లుగా చెబుతున్నారు. ఏదేమైనా ఎన్టీఆర్ పార్టీ ఆఫీస్ వద్ద కనిపించడంతో అభిమానులు సైతం ఫుల్ ఖుషి అవుతున్నారు. తన తాత స్థాపించిన తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ తన సపోర్ట్ ఉంటుందని ఎన్నోసార్లు చెప్పారు ఎన్టీఆర్. అయితే ప్రస్తుతం ఏపీలో టీడీపీ సిచ్యువేషన్ మరింత దారుణంగా మారిపోయింది. అందుకే ఈసారి ఎలాగైనా తన తాత స్థాపించిన పార్టీని పైకి తేవాలనే ఉద్దేశంతోనే ఎన్టీఆర్ ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రచారంలో భాగమవుతున్నారని అంటున్నారు. మరికొందరైతే టీడీపీ పార్టీని ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారని కూడా చెబుతున్నారు. వీటిలో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు. కానీ తాజాగా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి రావడం, టీడీపీ సీనియర్ నేతల్ని కలిసి వారితో చర్చలు జరపడంతో ఈ వార్తలు మరింత ఊపందుకున్నాయి. ఏదేమైనా చాలా కాలం తర్వాత ఎన్టీఆర్ ఇలా టీడీపీ పార్టీ ఆఫీస్లో కనిపించడం అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. మరి త్వరలోనే దీనిపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక ఎన్టీఆర్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం దేవరా షూటింగ్తో బిజీగా ఉన్నాడు. కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీ రెండు భాగాలుగా రాబోతోంది. ఇప్పటికే మొదటి భాగం షూటింగ్ ఎనభై ఐదు శాతానికి పైగా పూర్తయింది. ఏప్రిల్లోనే సినిమాని విడుదల చేయాలనుకున్నారు. కానీ ఆ సమయంలో ఎలక్షన్స్ ఉండడంతో సినిమా రిలీజ్ పోస్ట్పోన్ అయ్యే అవకాశాలున్నట్లు తెలుస్తోంది.